ప్రేమ తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి ప్రేమ అంతగా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే, నాకు ఈవినింగ్ బ్యాచిలర్ పార్టీ ఉంది అక్క, ఏ ఏ డ్రెస్ వేసుకోవాలో అర్థం కావటం లేదు, అందుకే ఇలా ఆలోచిస్తూ ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే, ప్రతి ఆడవాళ్ళకి ఉండే ప్రాబ్లమే ఇది, మనం ఏ డ్రెస్ వేసుకోవాలో మనకి ఎప్పటికీ అర్థం కాదు. ఆ ఫంక్షన్ అంటున్నావు కదా, మన ఇద్దరం కలిసి ఏదో ఒకటి డిసైడ్ చేసి ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ, అవునక్క నువ్వు నాకు హెల్ప్ చేస్తే చాలా బాగుంటుంది, నేను ఏ డ్రెస్ వేసుకుంటే బాగుంటుందో ఆ పార్టీకి మన ఇద్దరం కలిసే డిసైడ్ అవుదాం అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరు చేతులు కలుపుతూ అలా డ్రెస్ కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఈ ప్రేమ నీకు ఈ డ్రెస్ అయితే బాగుంటుందేమో, ఈ డ్రెస్ అయితే బాగుంటుందేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో వేదవతి అటువైపుగా వచ్చి, ఏంటి ఈ అక్క చెల్లెళ్ళు ఇంతగా ఏం ఆలోచిస్తున్నారు, దేనికోసం గూడుపుటాన్ని చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే చాలా కోపంగా లెగిచి, అవును మా అత్తగారు ఉన్నారు కదా, మా అత్తగారిని ఎలా గుప్పెట్లోకి తెచ్చుకోవాలనా ఆలోచిస్తున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదావతి అయితే చాలా కోపంగా నర్మదా వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి అయితే, నువ్వు చేసినా చేస్తావు, నువ్వు అలాంటి కోడలివే నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మద అయితే చాలా కోపంగా వేదావతి వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి మాత్రం, అది ఎంత అమాయకురాళ్ళు, దాన్ని కూడా నా మీదకు ఉసుగొలుపుతున్నావు కదా నువ్వు ఈ మధ్యన అని చెప్పేసి అయితే చాలా కామెడీగా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ వైపు చూసి, ఏంటి ఇది అమాయకురాలా అని చెప్పేసి అయితే అనుకుంటూ ప్రేమ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మద మాత్రం, మేము ఏమీ అలాంటి గూడు పుటానీలు ఏమీ చేయలేదు, కానీ ఇదిగో ప్రేమ పార్టీకి వెళ్తుందంట, ఆ పార్టీకి ఏ డ్రెస్ కావాలా సెలెక్ట్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నాం ఇంతగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వేదవతి అయితే, నేను ఉన్నాను కదా నీ అత్తగా, నేను ఇంకెందుకు ఉన్నాను, నీకు ఏ డ్రెస్ కావాలన్నా ఏదైనా మంచి డ్రెస్ నేను సెలెక్ట్ చేస్తాను రా అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరినీ అక్కడి నుండి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నర్మదా ప్రేమ వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అమ్మయ్య అత్తయ్య ఇలా ప్రేమగా ఉంటేనే బాగుంటారు, కోపంగా ఉంటే భద్రకాళి అయిపోతుంది అని చెప్పేసి అయితే అంటూ నర్మదా అంటూ ఉంటుంది. If you like this video please subscribe.